గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా తయారీలో భాగంగా వార్డ్ డివిజన్లను సూచిస్తూ రూపొందించిన ముసాయిదా ఫోటో ఓటర్ జాబితాను ఈ నెల 13న ఆయా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్ కార్యాలయాల్లో ప్రచురించనున్నట్లు జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. ముసాయిదా ఓటరు జాబితాపై ఈ నెల 14 నుంచి 21 వరకు అభ్యంతరాలను స్వీకరించడం జరుగుతుందని చెప్పారు. జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి మీడియాకు ఓ ప్రకటన విడుదల చేశారు. ముసాయిదా ఫోటో ఓటరు జాబితాపై ఈ నెల 18న జిల్లా స్థాయిలో జిల్లా ఎన్నికల అథారిటీ, 19న మండల స్థాయిలో ఎంపీడీఓ ద్వారా రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ముసాయిదా ఓటరు జాబితాపై ఈ నెల 14 నుంచి 21 వరకు అభ్యంతరాలను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల 26న అభ్యంతరాల పరిష్కారం, 28న తుది ఫోటో ఓటర్ జాబితాను జిల్లా పంచాయతీ అధికారి ద్వారా ప్రచురించనున్నట్లు ఆయన వెల్లడించారు.